శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణాష్టమి. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. అంతేకాదు కాళీయమ్మ జయంతి కూడాని, ఇద్దరు ఒకరే కదా. అందుకే అమ్మని కృష్ణ కాళీ కింద అలంకరణ చేశాను. చాలా చక్కగా కుదిరింది. మీకు లైట్ వేస్తా, ఒక్క నిమిషం. ఫ్లాష్ లైట్లో చూడండి, అంటే చీకట్లో అది వేరనమాట. అమ్మ చాలా బాగా అసలు ఎంత బాగా చేయించిందంటే అంత బుజ్జి బుజ్జిగా నవ్వేసుకుంటూ చక్కగా బుల్లి కృష్ణుడిలాగా తయారైపోయింది. నిన్న కూడా చక్కగా స్వతంత్ర దినోత్సవం రోజు కూడా భారత్ మాత కింద చక్కగా అలంకరణ చేసుకుంది. బట్ నిన్న నాకు వీడియో తీయడానికి టైం లేదు, అందుకని నేను తీయలేకపోయాను. ఈరోజు మాత్రం మళ్ళీ అలంకరణ పెట్టుకోవాలి కదా మన ఛానల్లో, చూసి ఆనందిస్తారని చెప్పేసి ఇంకా తీస్తున్నాను అనమాట. ఇదిగో బుల్లి కాళీయమ్మ ఉంది మా ఇంట్లో. నిన్నైతే బుల్లి భారత్ మాత ఎంత బాగుందో అసలు. చాలామంది కమెంట్స్ కూడా పెట్టారు, స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయినట్టు. నాకు కూడా అలానే అనిపించిందండి. పిల్లలకి కొంటుంటే అమ్మ గుర్తొచ్చింది, అమ్మకు కూడా కొనేసాను ఫ్లాగ్ అన్నీని. సరే ఎప్పుడో చీర కొనేసి ఉంచా కదా అని చెప్పేసి ఇంకా అలంకరణ చేసేసుకున్నాను నిన్న. ఇంక ఈరోజైతే ఇదిగో నేను పూరి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట కృష్ణుడిది. అంటే అక్కడ పూరి జగన్నాథ స్వామి రూపంలో కృష్ణ ఇది తీసుకొచ్చానా. ఆ స్వామిని చూస్తే ఎందుకో కాళీ అమ్మ కింద అలంకరణ చేసుకోవాలనిపించింది. నేను చెప్పాను కదా ఇవన్నీ అప్డేట్స్ నేను వాట్సాప్ ఛానల్లో పెడతాను. మళ్ళీ వాట్సాప్ ఛానల్ నేమ్ అడుగుతారేమో, మన యూట్యూబ్ ఛానల్ నేమే వాట్సాప్ ఛానల్ నేమ్ కూడాని. అయితే స్వామికి అలాగా పేపర్ పెట్టి చిన్నగా నాలుగులాగా పెట్టి చక్కగా అలంకరణ చేసేసాను అనమాట. నాకు చాలా నచ్చేసాడు స్వామి. సరే అని చెప్పి అనుకొని ఇంక అప్పటికప్పుడే అలా అనుకున్నా, అమ్మకు కూడా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. అయితే భారతమాత కింద అలంకరణ చేశాను, కుదురుతుందో లేదో మళ్ళీ నాకు టైము అని అనుకున్నాను. కానీ ఈవిడ ఊరుకుంటుందా ఇంకా, మరి ఎలాగో చేంజ్ చేసింది చక్కగా నిన్న, భలే ఆనందం వేసింది. అయితే ఫ్లూట్ లేదనమాట. ఫ్లూట్ ఎలా అబ్బా రెడీ చేద్దాము, సర్లే ఏదైనా స్టిక్ చూసి ఫ్లూట్ లాగా పెట్టేసుకుందమ్మ. నిన్నటి నుంచి తెగ వాయించేస్తుంది చిన్న కృష్ణుడైపోయి. అసలు ఏ పెంకి పనులు అయితే చేయట్లేదు, చక్కగా అన్నీ ఉంచుకుంది, చక్కగా అలంకరణ చేసుకుంది, చక్కగా నవ్వుతుంది బుజ్జి తల్లి, చక్కగా చూస్తుంది అమ్మ. నాకు ఇష్టమైన రూపాల్లో కాళీ రూపం కూడా ఒకటనమాట. చాలా అంటే చాలా ఇష్టం కాళీ రూపం అంటే. ఇంకా ఊరుకుంటానా అనిపించింది అంటే చేసేసుకోవాలి అంతే అలంకరణ. చూసారు కదా, ఉండండి లైట్ వేసి చూపిస్తాను. తర్వాత నిన్న వారాహి వ్రతం గురించి కూడా అడుగుతున్నారు. నేను ఆల్రెడీ పోస్ట్ పెట్టాను, మీరు చూడలేదేమో. పోస్ట్ పెట్టి ఒక 1 మంత్ అయిపోతుంది, అయినా సరే ఒకసారి చెప్తాను మీకు. ఇదిగో ముందు బుజ్జమ్మని చూసేసుకోండి. మా బుజ్జి చిన్ని చిన్ని కృష్ణుడు అమ్మ అదిగో అమ్మ. అమ్మ పొడుగయింది, ఎందుకంటే కింద పీట పెట్టాను. నార్మల్ పీట మీద కొంచెం ఎత్తు పీట పెట్టాను, అందుకే ప్రభావళి పెట్టలేదన్నమాట. చక్కగా పొడుగ్గా ఉంది, మంచిగా అలంకరణ కుదురుతుందని చెప్పేసి ఇంకా ప్రభావళి పెట్టలేదు. ఇప్పుడు ప్రభావళి పెడితే ఏమవుతుందంటే అమ్మ ప్రభావళి కన్నా పొడుగ్గా ఉంటుంది, అందుకని చెప్పి తీసేసాను. అది పెట్టడం వల్ల నాకు ప్లేస్ కూడా సరిగ్గా అవ్వడం లేదు శుభ్రం చేసుకోవడానికి. సరే అందుకే విశేషమైన రోజు అయినా సరే తీసేసాను. మొన్న వరలక్ష్మి వ్రతం అయిపోయాక ఇంకా మళ్ళీ నవరాత్రులకి ఆ టైంలో అలా పెట్టుకుంటూ ఉంటా. ఇప్పుడు మళ్ళీ అమ్మని అది ప్రభావళి పెట్టాలంటే పీట తీయాలి, చిన్న పీట వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రభావళి అమ్మ కన్నా చాలా పొడుగు, అందుకని చెప్పేసి దానికోసం చిన్న పీట కొన్నాము. అయితే ఇది ఇంకో పీట అనుకోకుండా మా అమ్మ ఇచ్చింది, అది చాలా బాగుంది, పెద్దగా ఉంది. సరే అని వేసి దాని మీద కూర్చోబెట్టా, హైట్ అయ్యింది అమ్మ. అలంకరణ చీర అది చక్కగా బాగా కనిపిస్తుందని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను అనమాట. ఇదిగో చూడండి, బుల్లి కృష్ణుడు ఉన్నాడు ఇక్కడ ఇందులో. మీరు ట్రై చేశారా లేదా? పొద్దున్న నాకు అందుకే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. వెన్న ఆవు నెయ్యి ఒక 2 స్పూన్లు తీసుకొని దాంట్లో ఐస్ వేసి తిప్పితే చక్కగా వెన్న వచ్చింది. ఎంత బాగుందో అసలు, నాకు తెలీదు. నేను ఎప్పుడో రీల్ చూసానా, ఆ రీల్ చూసి ట్రై చేశాను పొద్దున్న. లేకపోతే స్వామికి వెన్నెలగా అనుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ నేను ఆవు పాలు తీసుకుంటా కాబట్టి వాటిల్ని చక్కగా నెయ్యి చేస్తాను కొంచెం మా అమ్మకని చెప్పేసి ఉంచుతానన్నమాట. దాన్నే వెన్న వచ్చింది, బాగా వచ్చింది. చక్కగా ఐస్ ముక్కలు వేసి తిప్పితే వచ్చింది. ట్రై చేయండి. ఇంకా తర్వాత వారాహిదేవి వ్రతం గురించి అడిగారు. వ్రతము మెయిన్ ఏంటంటే అండి, అమ్మకి నైవేద్యం లడ్డూలు అన్నమాట. ఏదైతే అది లడ్డు ఈవినింగ్ టైం చేసుకోవాలి పూజ. మ్యాక్సిమం సాయంత్రం చీకటి పడ్డాక, లేదు అంటే ఎర్లీ మార్నింగ్ 5 లోపు చేసుకుండేలాగైతే పూజ చేసుకోవచ్చు. వ్రతం 16 వారాల వ్రతం అండి అది. ఆ తర్వాత లడ్డూలనే కాదు, ఏదైతే అది రవ్వ లడ్డు, బూందీ లడ్డు, తొక్కుడు లడ్డు, కొబ్బరుండలు, మీకు ఏదైతే అది. ఆ వారాహి అమ్మ అంటే భూదేవి కదా, భూమి గుండ్రంగా ఉంటుంది కాబట్టి అమ్మకి మనం లడ్డూలు నివేదన చేసుకొని వ్రతం చేసుకుంటున్నాము. నాకు తెలీదు, నేను అనుకోకుండా చూశాను, చూసి ఇంకా పోస్ట్ కూడా పెట్టాను ఆల్రెడీ ఎలా చేయాలని చెప్పేసి. బట్ చాలామందికి తెలియక అడుగుతున్నారు. అదేనండి, ముందు వ్రతం చేస్తున్న రోజు వ్రత దీక్ష నియమాలు అనేవి ఉంటాయి. మనము నవరాత్రులప్పుడు ఎలా పాటిస్తాం అలాగే పాటిస్తాము. వారాహి వ్రతం అయితే సాయంత్రం పూట వ్రతము. కుదరని వాళ్ళు పొద్దున్న కూడా 5 లోపు చేసుకోండి. చీకటితోనే చేసుకోవాలి అమ్మకి. వారాహి అమ్మ ఆరాధన ఎప్పుడు చీకటితోనే చేసుకోవాలి. తర్వాత నైవేద్యం కింద లడ్డూలు చెప్పాను. అస్సలు ఇంక కుదరదు లడ్డూలు చేయడం అన్న వాళ్ళు మాత్రం చక్కగా పానకం, వడపప్పు, లేదు అంటే స్వీట్ పొటాటో ఉంటాయి కదా, తీపి దుంపలు, చెనక్కాయలు, దానిమ్మ పండు, ఇవి కూడా అమ్మకి పెట్టుకోవచ్చు మనం. అయితే వీలైనంత వరకు మీ చేత్తో లడ్డూలు చేసి పెట్టడానికి ప్రయత్నించండి. అలా ఇంకా 16 వారాలు చేసుకుంటాం. అది కాకుండా ముఖ్యమైనది ఏంటంటే మధ్యలో నెలకి 2 సార్లు పంచమి తిథులు వస్తాయి. అమ్మకి పంచమి తిథి అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు కూడా మనం ఈ పూజ చేసుకుంటాం అన్నమాట. అప్పుడు 16 వారాల్లోకే అది కూడా కౌంటింగ్ వస్తుంది. లేదు అనుకున్న వాళ్ళు శుక్రవారాలు కౌంటింగ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ ఓపిక. తర్వాత ఆ రోజు వ్రత నియమాలు పాటించుకుంటాం. ఇంకా వారాహి అష్టోత్తరాలు, సహస్రనామాలు, ఇంకా మీ ఇష్టం ద్వాదశ నామాలు ఎన్నుంటే అన్ని చక్కగా చదువుకోండి అమ్మ దగ్గర కూర్చొని. అమ్మకు పెట్టిన నైవేద్యం తప్పకుండా వ్రతం అయ్యాక మీరు స్వీకరించాలండి, అంతే. ఇంకా అలా 16 వారాలు చేసుకోవడమే. ఇదేనండి వారాహి వ్రతము. మీకు అంటే ఇది నిత్యం చేసిన వాళ్ళకి ఏమీ అనిపించదు. ఎప్పుడూ చేయని వాళ్ళు అప్పుడప్పుడు పూజలు చేస్తారు చూడండి, వాళ్ళకి అది కొంచెం ఇదిగా ఉంటుంది. కానీ ఇప్పుడు నిత్య పూజ చేసిన వాళ్ళకి ఏముంది, నాలాంటి వాళ్ళకి అమ్మ ఫోటో పెట్టేస్తాను, నైవేద్యం పెట్టేసుకొని చదివేసుకుంటాను అనమాట, అంతే. ఇంకా అది బుజ్జితల్లి మెరిసిపోతుంది, అమ్మో అమ్మ మెరిసిపోతుంది బుజ్జి బుజ్జిగా. సరే అయితే ఈ కుంటాను నేను. శ్రీమాత్రే నమః. మా బుల్లి కామాక్షి చిన్న కృష్ణకాళి అయిపోయింది. జలుబు తగ్గింది కానీ ఇంకా పూర్తిగా ఇదవ్వలేదన్నమాట. అందుకు ఇంకా చూడండి చెప్పేస్తుంది, దీపాలతోటి మనం అర్థం చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఇలా అంత వెలగవన్నమాట. ఏదో మంచిగా ఆమె బాగా ప్రీతి చెందిన రోజు మాత్రం, భలే విశేషమైన రోజులప్పుడు మాత్రం ఓ తెగ వెలిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే నిత్యం చూస్తాను కదా, మీరు కూడా కొన్ని వీడియోస్లో చూడండి, ఆ గ్లో అనేది రాదు, ఏమంటారు దాన్ని, తేజస్సు. బట్ కొన్ని కొన్ని వాటిల్లో మాత్రం చాలా బాగా, అంటే ఆవిడ చాలా ఇష్టపడినదని చెప్పేసి నేను అనుకుంటా, అమ్మకి నచ్చిందని అనుకుంటా అది. సరే అయితే ఇంకుంటా, మళ్ళీ వినాయక చవితికి కలుద్దామే. శ్రీమాత్రే నమః.